ముందు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సంపూర్ణంగా బలపరుస్తూ తెలంగాణ జనసేన తరఫున ప్రధానంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ప్రభుత్వము తన చట్టాన్ని మరిచిపోయి రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కి ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నది కేంద్ర ప్రభుత్వం ఇక్కడ మనం మాట్లాడుతున్నాం ప్రభుత్వము ఎప్పుడైనా తన శక్తి ఎంత అవసరమో అంతే ఉపయోగించాలి ఎదుటి వాళ్ళు చర్చలు చేద్దాం మాట్లాడుకుందాం సమస్యను పరిష్కరించుకుందాం అన్నప్పుడు ప్రభుత్వం తప్పకుండా చర్చలు చేయాలి అది ప్రభుత్వం బాధ్యత ఇది ఒకరు ప్రత్యేకంగా గుర్తు చేయవలసిన అవసరం లేదు ఆ బాధ్యతకు విరుద్ధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తున్నారు పిలిచి మాట్లాడాలి చర్చ చేయాలి అక్కడ కొట్లాడుతున్నది వాళ్ళు ఎవరు కూడా దొంగలో దారిదోపుడుగాల్లో కాదు ఒక సామాజిక సమస్య పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న రాజకీయ శక్తులు అట్లాంటి రాజకీయ శక్తులతో చర్చలు చేయవలసిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉన్నది ప్రజల సమస్యను పరిష్కరిస్తే ఇట్లాంటి రాజకీయ ఉద్యమాలకు కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది తప్ప కేవలం హింస అనేది ఈ సమస్యను పరిష్కరిస్తుందనుకోవటం అవివేకం మూర్ఖత్వం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి పిలిచి మాట్లాడాలి వాస్తవానికి వాళ్ళ ఏరివే పేరుతో చంపుతున్నది కూడా చాలా మంది ఆదివాసులే కొద్ది మంది నాయకులు ఉన్నారేమో పార్టీలో నాయకులు కానీ అధిక భాగం నుండిలో చనిపోతున్నది ఆదివాసులే ఆదివాసుల ప్రయోజనాల కోసం అయితే చర్చలు జరుపుక తప్పదు కానీ ప్రభుత్వం ఈ శక్తులన్నింటినీ వేస్తే ఖనిజ సంప్రద అధికారం దొరుకుతుంది ఆ అధికారాన్ని కంపెనీల కట్టబెట్టాలనే ప్రయత్నం చేస్తున్నది ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ ధోరణి ఖండించాలి చాలా మందికి అనుమానం వస్తుంది ఇక్కడ చేస్తే వస్తుంది ఢిల్లీకి పోవాలని ఇక్కడ కూడా ఈ కార్యక్రమం అవసరం ఎందుకు అవసరం అంటే మనం ప్రజాస్వామిక విలువలను నిలబెట్టడం కోసం చేస్తున్న ప్రయత్నం ఇది ఇది ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం చేస్తున్న ప్రయత్నం ఇది అందుకని ప్రతి దగ్గర కూడా ఈ కార్యాచరణ కొనసాగుతూ ఉండాలి రెండవది చాలా ముఖ్యం మనం ఇక్కడి నుంచి కూడా ప్రతి ఒక్కరం ప్రభుత్వాన్ని అడగటం మొదలు పెడితే ఒక మార్పుకు అవకాశం కలుగుతాయి అందరం కూడా ఆలోచన పరలమై శక్తితో మన అందరం కూడా మన గొంతు ఎత్తితే తప్పకుండా ప్రభుత్వాలు తమ ఆలోచనలను మార్చుకోక తప్పదు అందుకని వాళ్ళ మన అందరి మీద ఒక బాధ్యత ఉంది ఈ బాధ్యత ప్రకారం గుర్తు మనం వ్యవహరిద్దాం తప్పకుండా ఈ దాడిని ఆపాలి ఈ హత్య కాండను ఆపాలి ఆపరేషన్ కగార్ని ఆపాలి ఆపి చర్చలు చేసి దీనికి ఒక శాంతియుత పరిష్కారాన్ని వెతకాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు